హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Medak రాజు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈరోజైతే వెదురు బొంగులు ఉంటాయి కదా, బ్యాంబూస్ వెళ్తా కట్టే అని చెప్పేసి అంటారు, అవి తీసుకొచ్చి చీరడం అయితే జరుగుతుంది అన్నమాట. ఓకేనా? మా కుల వృత్తి వచ్చేసి మేదర పని. మేము మేదరోళ్ళం అనమాట. మేము చేసేది మేదర పని. ఓకేనా? ఓకే, కనిపిస్తుందా? చీరలు కనిపిస్తుందా? ఓకే, మేము చేసేది అయితే మేదర పని అనమాట. మేము చాటలు అల్లడము, బుట్టలు అల్లడము, ఈ ముంటలు ఉంటాయి కదా, ముంటలు, జల్లెళ్ళు, బతుకమ్మలు, ఇలాంటివి మేము చేస్తాం అనమాట. ఇది మా కుల వృత్తి. ఈ రోజులల్లో మొత్తం ప్లాస్టిక్ వాడకాలు ఎక్కువైపోయినాయి. ప్లాస్టిక్ చాటలు వచ్చినాయి, ప్లాస్టిక్ గంపలు వచ్చినాయి, టబ్బులు అని చెప్పేసి, ఇంకేమది జల్లెండ్లు వచ్చినాయి, రెడీమేడ్ జల్లెండ్లు కూడా వచ్చినాయి. ఇక్కడ అక్కడక్కడ సిక్కులోళ్ళు అది చేస్తుంటారు, అవి వచ్చేసినాయి. ఇక చేతి వృత్తి పనులు అనేది ఏముంది, ఇప్పుడు బేస్తోళ్ళు అంటారు, మత్స్యకారులు అంటారు, వాళ్ళు చేపలు పట్టే పని వాళ్ళే కాదు, ఇప్పుడు వేరే వేరే వాళ్ళ కులాలు కూడా వాళ్ళు కూడా చేపలు పడుతారు. మంగళ వాళ్ళు ఉంటారు కదా, మంగళ వాళ్ళు ఏం చేస్తారు, కటింగ్ చేసుడు, క్షవరాలు చేయడం అంటారు కదా, అవి చేసేవాళ్ళు. ఇప్పుడు ఏమైంది, అంతా వేరే వేరే కులాల వాళ్ళు వస్తారు, కులాల వాళ్ళు వస్తారు, ఎవరికి వాడు పనులు చేసుకుంటారు. ఈ రోజులల్లో మార్వాడీలు అవే చేస్తారు, ముస్లింలు అవే చేస్తారు, వేరే వేరే కులాలు కూడా. అసలు చేతి వృత్తి పని అనేది లేకుండా అయిపోతుంది. కుమ్మరోళ్ళు మట్టి తీసుకొచ్చి మట్టి పెసికి తొక్కి కుండలు తయారు చేసి కాల్చి కుండలు తయారు చేసి అమ్మేవాళ్ళు. ఇప్పుడు ఏముంది, అన్ని ప్లాస్టిక్ బిందెలు వచ్చినాయి. ఏడుంది కుల వృత్తులకు, ఏడుంది కుల వృత్తులకు పని అనేది లేకుండా అయిపోయింది. ఓకేనా? ఇక చెప్పుకుంటే ఈ వేరే వార్తల గురించి ఎన్నో ఉన్నాయి, కుల వృత్తుల గురించి ఎన్నో వెళ్తాయి. ఇక ఒక్కటి అనుకుంటే ఒకదాని గురించి చేసుకుంటే ఇంకొక మన దాన్ని ట్రోల్ చేసుడు ఇంకా ఎంతో ఎంతోమంది ఉంటారు. అందుకని చెప్పేసి అవన్నీ ఫోన్లో మనకి అవసరం లేదు. నా గురించి అయితే ఇది ఫ్రెండ్స్. కాకపోతే నేను ఇంతకుముందు ప్రైవేట్గా బిజినెస్ చేసేవాడిని, వెస్టేజ్ అని చెప్పేసి. అక్కడ మొత్తం టీం అంతా కొంచెం డల్ అయిపోయింది. ప్రొడక్ట్స్ రేట్లు పెరగడం వల్ల టీం అనేది కొంచెం డల్ అయిపోయింది, అది కొంచెం తగ్గిపోయింది. దాని తర్వాత నేను కూరగాయలు అని చెప్పేసి అది పెట్టుకున్నాను. ఇక ఈ వర్షాల వల్ల ధరలు ఎక్కువ అని చెప్పేసి కొనేవాళ్ళు చాలా తక్కువ అయిపోయారు. ఓకేనా, అట్లయిపోయింది. దాంతోపాటు ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు మాకు బతుకమ్మ సీజన్ వచ్చేసింది. బతుకమ్మ సీజన్ వచ్చేసింది కాబట్టి మేము ఈ బతుకమ్మలు చేయాలి కాబట్టి ఎదురు బొంగులు అనేది కొట్టుకొని వచ్చిన అనమాట. ఎదురు బొంగులు కొట్టుకొని వచ్చి ఇవి ఉన్నాయి కదా, ఇక్కడ కనిపిస్తున్నాయి నిలుగులు, ఇవి నిలుగులు అన్నమాట.
ఇట్లా ఇవి పేర్చి నిల్చోబెట్టి ఇట్లా నిలువులు వస్తాయి అన్నమాట. ఇవేమో కర్రలు, ఇవి కర్రలు అన్నమాట, సన్నగా ఉంటాయి. అగరబత్తి పుల్లలు ఎంత సన్నగా ఉంటాయో ఆ రకంగా ఉంటాయి అన్నమాట. అవి చీరుకోవడం అన్నమాట. ఇవేమో బద్ద పచ్చ అంటారు అన్నమాట దీని పచ్చ. ఇవి చూసుకోవచ్చు, ఇది పచ్చ పలగొట్టిన పచ్చ ఇది. బొంగంటే ఇంత దొడ్డు ఉంటుంది, దాన్ని నాలుగు పచ్చాలు వాపాలి. పచ్చి వాపి దాన్ని ఒక దగ్గర గెనెలు ఉంటే ఒక దగ్గర గెనెలు లేకుండా ఉంటుంది. గెనెలు ఉన్నదేమో ఈ రకంగా వస్తుంది, గెనెలు లేనిదేమో ఇట్లా సుట్టనికి ఆడికి పొడుగు చేసుకోవచ్చు అన్నమాట. ఆ రకంగా అయితే అది యూజ్ అవుతుంది. ఇంకేముంది ఫ్రెండ్ నువ్వు చెప్పనీకి? నా వీడియోలు అయితే చాలామంది చూస్తుర్రు కానీ ఒక 400-500 మంది చూస్తే అందులో లైకులు చేసేవాళ్ళు ఒక 5గురు 6గురు ఉంటుండ్రు. దాంతోపాటు ఇంకేమది కామెంట్లు అంటే కామెంట్లు అసలే వస్తలేవు. ఇంతకుముందు పురాతన దేవాలయాల గురించి వీడియోలు చేద్దాము అని చెప్పేసి ఈ ఛానల్ అయితే పెట్టడం అనేది జరిగింది. అందుక నుంచి ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉంటే పేదవాళ్ళు ఉంటారు కదా, బిగ్గర్స్ అక్కడక్కడ ఆడుకునే వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేద్దామని చెప్పేసి అట్లా కూడా అనుకున్నాము. కానీ నాకు నా పార్ట్నర్కి కొంచెం పడలేక వెళ్ళిపోయిండు అన్నమాట ఆయన. అంటే పడడం అంటే ఇక ఆయన ప్రైవేట్ మార్కెటింగ్ చేస్తాడన్నమాట. నేను ఇక కూరగాయలు అమ్ముకునే పనిలో నేను ఉన్నాను కాబట్టి నేను అక్కడ ఆ పనిలో ఉన్నాను. అక్కడ మామిడికాయ సీజన్, మన సమ్మర్లో మామిడికాయలు నరకడం అనేది ఉంటుంది కదా మాకు, అట్లా అని చెప్పేసి నేను ఇక్కడ నా వర్క్ నేను పెట్టుకున్నా. ఇక్కడ నేను వర్క్ చేయకపోతే నాకు ఇంట్లోకి వెళ్ళడం అనేది చాలా కష్టం అన్నమాట. ఇల్లు గడవాలి, మేము అసలే ఉన్నది రెంట్ ఇల్లు ఇది, మాకు సొంత ఇల్లు కూడా లేదు, సొంత భూములు లేవు, జాగాలు లేవు. ఇక నాకు ఇంటి ఖర్చులు వెళ్ళాలి, ఇక ఇంట్లో భార్య పిల్లలు ఉన్నారు, చిన్న పాప ఉంది. ఇక పాల డబ్బాలకైనా కానీ సిర్లాకైనా కానీ ఎంతో కొంత ఖర్చులకు ఇంటి ఖర్చులు వెళ్ళాలి, ఇంటి రెంట్ కట్టుకోవాలి, కరెంటు బిల్లు కట్టుకోవాలి. ఇట్లా అని చెప్పేసి చెప్పలేము ఏ పరిస్థితి ఎట్లుంటుందని చెప్పేసి నేను అక్కడ మామిడికాయలు నరికే వర్క్ పెట్టుకున్నాను అన్నమాట. ఇక మా ఫ్రెండ్ ఏమో ఇక ఆయన మార్కెటింగ్ అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయిండు. ఇక ఎవరి వరకు వాళ్ళది, నేను వరకు నా వరకు నాది. ఆయన వెళ్ళిపోయిండు అని చెప్పేసి నేను ఇక కాంప్రమైజ్ అయ్యి డ్రాప్ అయిపోతే బాగుండదు కదా అని చెప్పేసి ఈ రకంగానైతే నేను వీడియోలు అనేది ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి అన్నట్టుగా నా సొంత కంటెంట్ అనేది, అంటే మధ్యలో మధ్యలో ఏమన్నా దేవునికి సంబంధించినవి ఫొటోస్ రీల్స్ ఉంటాయి కదా, అవి కూడా అప్లోడ్ చేశాను అనమాట. కానీ లెంత్ వీడియోస్ ఉంటాయి కదా, ఇప్పుడు పలానా దేవాలయం ఉంది, ఆ దేవాలయం అక్కడ ఎలా వెలిసింది, గుడి చరిత్ర ఏంది, ఇది ఏ కాలం నాటిది అని చెప్పేసి మొత్తం మిస్టరీ అనేది ఏదైతే ఉందో అది చెప్పాలి అని అనుకున్నాము. అయినా కానీ ఒక 2-3 వీడియోలు అయితే చేయడం అయితే జరిగిందనమాట. కానీ ఈ మధ్యనే మొత్తం చాలా డల్ అయిపోయింది, పోవడం లేదు. ఇక నేను ఒక్కని సింగిల్ అయిపోయాను అన్నమాట. అట్లా అని చెప్పేసి ఇక నేను ఏదైతే ప్రజెంట్ వర్క్ చేస్తున్నానో దాని గురించి అయితే నేను చేస్తున్నాను. ఇదే కాదు ఇంకేది ఉన్నా కానీ ఇట్లా మామూలుగా ఇప్పుడు దేవాలయాలనే కాదు, దేవాలయాల గురించి పెట్టినా కానీ చాలామంది చూస్తున్నారు కానీ లైకులు కొడతలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు. సబ్స్క్రైబర్స్ అయితే నాకెంత ఇప్పుడు 304 303 ఉన్నారు, అక్కడ వరకే ఉన్నారు, అక్కడ వరకే ఉన్నారన్నమాట. సబ్స్క్రైబర్స్ అనేది అయితే పెరుగుతలేరు. లైకులు చూస్తుర్రు, చాలామంది చూస్తారు, దగ్గర దగ్గర 300 మంది 400 మంది చూస్తారు కానీ లైకులు చేస్తలేరు. లైకులు కొట్టడం అనేది ఇక చూస్తుర్రు, ఇక స్క్రోల్ చేసేస్తున్నట్టు, నాకు స్కిప్ చేస్తున్నట్టు ఆ వీడియోస్ని. ఈ కామెంట్ అంటే కామెంట్ ఏం పెడతలేరు. ఏదన్నా మొన్నటిదాకా ఫస్ట్లో దేవుళ్ళే పెట్టినప్పుడు ఈ టెంపుల్ ఎక్కడ, మాకు తెలియని విషయాలు, ఈ టెంపుల్ మా ఊర్లోనే ఉంటుంది, మా ఊరు పక్కన ఉంటుంది, దీని గురించి ఇంత మిస్టరీ ఉందా, ఇంత చరిత్ర ఉందా అని చెప్పేసి అట్లా ఏదో ఒక 2-3 కామెంట్లు పెట్టేవాళ్ళు. ఇప్పుడు అది కూడా లేదు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక చెప్తుంటే ఏదో ఉన్నది కానీ మనకంత నాలెడ్జ్ లేదు, చెప్పుకున్నంత నాలెడ్జ్ ఏం లేదు. ఎందుకంటే మనం సొంత కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళము. ఇక ఈరోజు కష్టం చేసినామా, ఇంట్లో డబ్బులు ఇచ్చినామా, ఏదైనా ఉంటే మనం తిన్నామా, మన పని ఏందో మనం చేసుకున్నామా, అయిపోయిందా. నా మైండ్ సెట్ మొత్తం అంతవరకే. ఇక ఈ కొత్త కొత్త సబ్జెక్టుల మీద నాకు అంత అవగాహన లేదు. కానీ నేను ఏ పని చేసినా, నేను ఏది చేసినా, నేను కొన్ని కొన్ని నా ఫేస్ చూపించకుండా అయినా కానీ కొన్ని వీడియోలు మిస్టరీలు అనేటివి నేను అట్లా అప్లోడ్ చేస్తాను. దాంతోపాటు ఇక మా ఇంట్లో చిన్న పాప ఉంది, ఇక ఆమెకు సంబంధించిన ఏమైనా వీడియోస్ ఉంటే అవి కూడా పెడతాను. నేను ఏదైనా పని చేసినా అవి కూడా అప్లోడ్ చేస్తాను. ఇంకా ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్గా ఇప్పుడు అబ్బాయిలు కూడా చాలా వంటల వీడియోస్ అన్నట్టు చేస్తున్నారు. నేను కూడా చేద్దామని అనుకుంటున్నా కానీ వచ్చి రానట్టు ఉంటాయి మన వంటలు అనేటివి, అవి నేను తప్ప ఎవరు తినరు, అట్లుంటాయి అన్నమాట. సరే, అవి కూడా నేను ట్రై చేస్తాను, మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను. దాంతోపాటు ఇంకేంటంటే ఇంకైతే ఇంకా ఏం లేదు ఫ్రెండ్స్. ఇక నేనైతే బతుకమ్మ తయారు చేయాలి. ఇవాళ ఎన్ని తారీఖు? ఇవాళ 7 తారీఖు. ఇవాళ ఎన్ని తారీఖు బతుకమ్మ పండుగ? 30 తారీఖు బతుకమ్మ పండుగ ఉంది. అప్పటి వరకు నేను చేసుకోవాలి. ఇల్లు గడవాలంటే ఏదో ఒక పని చేయక తప్పదు కదా ఫ్రెండ్స్, అట్లా అని చెప్పేసి చేస్తున్నాను. ఓకేనా? కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో, నా వీడియో ఎవరెవరికైతే వెళ్తుందో ప్రతి ఒక్కరు దయచేసి నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అంటే నేను చేసే వీడియో ఏ రకంగా ఉంది, నచ్చిందా నచ్చలేదా అంటే బ్యాడ్ కామెంట్స్ అంటే ఏం కాదు, మంచి వీడియోస్ మంచి కామెంట్లు పెట్టండి. నేను చేసేది ఎట్లుంది, నేను చేసే వీడియోలు ఎట్లున్నాయి, ఇది టైంపాసా లేకపోతే ఈ రోజుల్లో అంతరించిపోతున్న కుల వృత్తులు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు ఈ ప్లాస్టిక్ అన్నటివి అవి ఇవి అన్నటివి నిషేధిస్తే ఇటువంటి మనం ఎన్నో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు మంగలి వాడు గడ్డాలు మీసాలు ఊరేటోడు ఉంటాడు కదా, వానికి కూడా చేయనికి ఛాన్స్ లేదు ఈ రోజుల్లో. చాలామంది మంగళోళ్ళు ఈ మంగళ పని చేసే వాళ్ళు కూడా చాలా తగ్గిపోయారు అన్నమాట. వేరే వేరే కులాల వాళ్ళు కూడా చేస్తుర్రు. ఏంది మనం ఏ జనరేషన్కి వెళ్తున్నాము, కులం అంటాము, మతం అంటాము, ఏదో అంటాము, కానీ మన కుల పని, మనకు చేసే కుల పని నిడిచిపెట్టి ఎవనో కులం పని చేసుకొని బతకాల్సిన రోజులు ఇవి, బతకాల్సి వస్తున్న రోజులు ఇవి. అర్థమైందా? అట్లా అవుతుంది. ఇక అలాంటి వాళ్ళ గురించి మనం చెప్పుకున్నా వేస్టే. ఏదో వాళ్ళ గురించి ఏదైనా అన్నా కూడా వీడు నా గురించి ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అన్న మాటలు అయితే వస్తూనే ఉంటాయి. ఓకేనా? ఇక వాళ్ళ గురించి నాకెందుకులే కానీ ఇక నా గురించి అయితే నేను చెప్తున్నా ఫ్రెండ్స్. ఇక ఇవైతే బతుకమ్మల గురించి అయితే నేను చేస్తున్నాను. కాబట్టి నా వీడియో ఎవరెవరైతే చూస్తారో, ఎవరెవరికైతే వెళ్తుందో దయచేసి నా రిక్వెస్ట్ అనుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి. నా వీడియోలో ఏదైనా పొరపాట్లు ఉంటే, ఏదైనా మిస్టేక్స్లు ఉంటే, బ్రో నువ్వు ఇది మిస్టేక్ చేస్తున్నావు, నువ్వు ఇట్లా కాదు ఇట్లా చెయ్యి అని చెప్పేసి నా కామెంట్లలో చెప్పండి. ఎందుకంటే నేను ఫస్ట్ టైంగా నేను ఛానల్ పెట్టుకున్నా, పార్ట్నర్షిప్లో పెట్టుకుందాం అనుకున్నాము, కానీ మా ఫ్రెండ్ అనేది ఆయన వేరే వర్క్లో ఉండి ఆయన రావట్లేదు. ఆయన బిజీ ఆయనని, అంటే ప్రైవేట్గా జాబ్ చేస్తాడు అన్నమాట. ఆయన బిజీ ఆయనదే. ఇక నేను సింగిల్గా కాబట్టి మనకంత ఐడియా లేదు కాబట్టి చేస్తున్నాను. నా వర్క్ అయితే నేను చేసుకుంటున్నాను, నా వర్క్ ఏంటో నేను చేసుకుంటున్నాను అంతవరకే. కాబట్టి మీకు ఏమైనా తెలిసిన కాడికి ఏమైనా టిప్స్ ఉంటే ఇట్లా కాదు ఇట్లా ఫాలో అవ్వు అంటే నీకు వీడియోస్కి వ్యూస్ వస్తాయి, నీ వీడియోస్కి లైక్స్ వస్తాయి, నీకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు అనే విధంగా నాకు కొన్ని టిప్స్ అయితే చెప్పండి. ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేస్తారు చేయడం ఇష్టం కానీ సబ్స్క్రైబ్ చేయండి. మీకు మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఓకేనా? Okay friends, thank you.